సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, Kumaraswamy, మురుగన్ వివిధ నామాలతో కొలువబడే దైవం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. స్వామివారి యొక్క మహిమలతో విరాజిల్లుతున్న క్షేత్రం మురుగన్ ఆలయంగా ప్రసిద్ధికెక్కిన దేవాలయం రామలింగం పట్టి శ్రీ పాతాళ శంభు మురుగన్ ఆలయం. తమిళనాడులోని దిండిగల్ జిల్లా రామలింగపట్టిలో ఉన్న మురుగన్ భగవానుడికి అంకితం చేయబడింది. ఇక్కడ పీఠాధిపతిని పాతాళ శంభు మురుగన్ అని పిలుస్తారు. పశ్చిమ కనుమలు, గోపీనాథ స్వామి మరియు దేవన్మర్లై వంటి పర్వతాల్లో చుట్టుముట్టుబడినటువంటి మురుగ భగవానుడు వెలసిన క్షేత్రం దిండిగల్ జిల్లాలోని రామలింగంపట్టిలో ఉంది. భక్తులు శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉండేందుకు సిద్ధర్ బోగర్ పళనియాంబాడిలోని బాలకుమారుని విగ్రహాన్ని నవభాషణలో తయారు చేయడం గర్వకారణమన్నారు. 1000 సంవత్సరాల క్రితం పళనికి 50 కిలోమీటర్ల దూరంలోని రెడ్యార్చాత్రం సమీపంలోని రామలింగం పట్టిలో అనేటువంటి పట్టణంలో నివసించినప్పుడు ఆధ్యాత్మిక గురువు అయిన తిరుకోవిలూరు స్వామిని మరియు అతని శిష్యుడిని ఆరాధించిన సిద్ధార్ ఒక మిశ్రమంతో 1.5 అడుగుల ఎత్తైన మురుగ విగ్రహాన్ని తయారు చేశాడు. బంగారం, వెండి, రాగి, ఇనుము మరియు సీసం వంటి 5 లోహాలు దానిని గదిలో పెట్టి పూజించి శరీరానికి బలం చేకూర్చేందుకు రోజు అభిషేకం చేశారన్నారు. తిరుకోవిలూరు అంటే సిద్ధర్ బోగర్ పునర్జన్మ అని చెప్పేవారు ఉన్నారు. అతని కాలం గడిచిన కొన్ని వందల సంవత్సరాల తర్వాత రామనాథపురం సంస్థానానికి రాజుగా ఉన్న భాస్కర సేతుపతి వంశస్థుడైనటువంటి గంధమారన్ మహిమను గ్రహించి ఈ ఆలయంలో పూజలు జరిగేలా చేశాడు. దీనిని పాతాళ శంభు మురుగన్ ఆలయంగా భక్తులు సమర్పించారు. ఆ తర్వాత చాలామంది భక్తులు కలిసి కొత్త ఆలయాన్ని నిర్మించి కుంభాభిషేకం కూడా చేశారు. భక్తుల యొక్క నమ్మకాల ప్రకారంగా భక్తులు సంతానవరం, శ్రేయస్సు మరియు నిర్భయత కోసము ప్రార్థిస్తారు. అనేక మంది ఇక్కడ ఉన్నటువంటి స్వామివారి యొక్క మాలలను అనగా కరుంగలి మాలలను ధరిస్తారు. ఈ మాలలను ధరించడం వల్ల జీవితంలో విజయాలను చూస్తారని, స్వామివారి యొక్క అభయం వెన్నంటే ఉంటుందని నమ్మకంతో అనేక మంది సెలబ్రిటీస్తో పాటు భక్తులు వీటిని ధరించడము ఆనవాయితీగా వస్తుంది. స్వామివారికి ధరింపచేసినటువంటి కరుంగలి మాలలను ధరించడం వల్ల అనేక శుభాలు కలుగుతాయని భక్తుల యొక్క విశ్వాసము. అందుకే కరుంగలి మాలలు అత్యంత ప్రాముఖ్యతను సంతరించుకున్నాయి.
భక్తులు స్వామివారికి వస్త్రాలు, ఆభరణాలు కూడా సమర్పిస్తారు. ఈ ఆలయము 1000 సంవత్సరాల నాటిదని నమ్ముతారు. తూర్పు ముఖంగా ఉన్న ఆలయం ముందు భాగంలో సంరక్ష దేవత సంగి కురుప్పస్వామి 15 అడుగుల ఎత్తులో గంభీరంగా ఉండి ముందు హాలులో ఉన్నటువంటి సెల్వ వినాయగర్ దర్శనమిస్తున్నారు. తదుపరి అర్ధమండపంలో కాలభైరవుడు బరివరుడిగా తూర్పు దిక్కున కొలువై ఉన్నాడు. అక్కడి నుండి 18 మెట్ల మార్గం 16 అడుగుల లోతు ఉన్నటువంటి గర్భగుడిలోకి వెళ్తుంది. గర్భగుడిలో జరిగినటువంటి కుంభాభిషేకం సందర్భంగా శ్రీ పాతాళ శంభు మురుగన్ యొక్క దర్శనాన్ని చేయించారు. ప్రదోషకాలంలో స్వామివారికి ప్రత్యేక పుణ్య స్నానాలు, పూజలు జరుగుతాయి. ప్రతిరోజు మురుగస్వామికి ప్రత్యేక పూజలు జరుగుతాయి. అత్యంత మహిమలు కలిగిన ఈ దేవాలయంలో పురటాసి బ్రహ్మోత్సవం, పంగుని ఉత్తిరం, మాసి మఖం, వైకాసి విశాఖం, తిరుకార్తికై, వైకుంఠ ఏకాదశి మరియు శ్రావణ దీపం ఇక్కడ జరుపుకుంటారు. రామలింగంపట్టి శ్రీ పాతాళ శంభు మురుగన్ ఆలయం అత్యంత ప్రాధాన్యతను గాంచినటువంటి దేవాలయము, అత్యంత మహిమలు కలిగిన దేవాలయము. మురుగన్ స్వామి యొక్క ఆశీస్సులు అందరి మీద నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రామలింగంపట్టి శ్రీ పాతాళ శంభు మురుగన్ ఆలయాన్ని ప్రతి ఒక్కరు కూడా దర్శనం చేసుకొని మురుగన్ స్వామి యొక్క ఆశీస్సులను పొందుతారని కోరుకుంటున్నాను. అత్యంత మహిమలు కలిగిన స్వామివారి యొక్క కరుంగలి మాలను ధరించి మీరు కూడా స్వామివారి కృపకు పాత్రులు కండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.